నమస్తే మా.
నమస్కారం తల్లి.
అమ్మ, ఇప్పుడు మనకి ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, అసలు వాళ్ళకి ఇష్టమైన పువ్వులు అంటే ఏమైనా ఉన్నాయా పూజ చేయడానికి?
చాలా చాలా అసలు ఇష్టం లేని పుష్పాలు ఏంటో తెలుసుకుంటే మనకి ఇష్టమున్న పుష్పాల జోలికి వెళ్ళక్కర్లేదు. అన్ని పుష్పాలు అర్చన చేయొచ్చు కామన్గా.
ఓకే.
అయితే దుర్గాదేవికి, లలితాదేవికి, అలాగే శక్తి స్వరూపాలకి, ఉగ్ర స్వరూపాలకి వీరందరికీ ఎర్రని పుష్పాలతో అర్చన అంటే చాలా ప్రీతి. సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలతో అర్చన అంటే చాలా ప్రీతి. శివుడికి వచ్చేసరికి అందరికీ బాగా తెలిసిన పూలే
శంకు పువ్వులు అంటారు, ఇంకా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. మోదుగ పూలు అంటారు, ఆయనకి చాలా ప్రీతి. అన్నిట్లలో ఆయనకి బాగా ప్రీతి ఏంటి? త్రిదళం కదా, బిల్వపత్రం.
త్రిదళ బిల్
అదే విష్ణుమూర్తికి వచ్చేసరికి తులసి, చక్కగా తెల్లటి పుష్పాలు, సువాసన కలిగిన పుష్పాలు అంటే ఆయనకి చాలా ప్రీతి.
తులసి,
ఇందులో లక్ష్మి విష్ణువుకి ఇద్దరికీ కూడా తామర పుష్పాలతోటి ఆరాధన చేస్తే విశేషమైన ప్రీతి. గణపతికి వచ్చేసరికి గన్నేరు పుష్పాలంటే చాలా ప్రీతి. గన్నేరు పుష్పాలతో పాటు జిల్లేడు పుష్పాలు, జిల్లేడు పువ్వులు, తంగేడు పూలు ఇలాంటివన్నీ ఆయనకి చాలా ఇష్టం.
జిల్లేడు పువ్వు,
ఇలాంటి వాటితోటి ఆరాధన చేస్తే విశేషమైన కృపని చేస్తాడు. భగవంతుడికి మనం పుష్పార్చన ఎందుకు చేస్తాం కదా, పుష్పార్చనే చేస్తూ ఉంటాం మనం అందరం కదా. అయితే వాళ్ళకి ఇష్టమైన పుష్పాలతోటి అర్చన చేయాలని ప్రయత్నం చేస్తాం. ఎందుకు? మనకు కూడా ఇష్టమైనవి చాలా ఉంటాయి, ఇష్టం కానివి కూడా చాలా ఉంటాయి. ఇష్టం కాని వాటితోటి చేయడం వల్ల మనం చేసే పదహారు షోడశ ఉపచారాల్లో పుష్పార్చన కూడా ఒకటి.
ఓకే.
ఈ పుష్పార్చన చేసినప్పుడు భగవంతుడికి ప్రీతి కలిగించే విధంగా ఉంటే గనక మనకి తొందరగా మనం అనుకున్నది నెరవేరుతుంది. అయితే మనకు కావాల్సింది ఏంటి? భగవత్ ప్రాప్తి కావాలి మొట్టమొదలుగా. భగవత్ ప్రాప్తి కలిగిందనుకోండి, తర్వాత భగవంతుడు అంటే అక్షయ పాత్ర మీ దగ్గర ఉన్న తర్వాత ఈ చిన్న కోరిక అంటే నేను వెళ్ళి పెన్ను కొనుక్కొస్తే పెన్ను కొనుక్కునే డబ్బులు వస్తాయా లేదా అని ఆలోచించే అవసరమే ఉండదుట. అందుకని మనం పుష్పార్చన చేస్తాం.
అయితే ఇప్పుడు మామూలుగా కొన్నిసార్లు అర్చన చేసే సమయంలో చాలా పూలు కావాల్సి వస్తుంది మనకి. అప్పుడు మనం ఏం చేస్తాం, ఆ రెక్కలు తీసి అట్లా పూజ చేస్తూ ఉంటాం. అలా చేయొచ్చు అంటారా?
భగవంతుడు రెక్కల్నే మనకి పుట్టించలేదు కదా, పుష్పాన్ని మొత్తం ముద్దగా పుట్టించారంటే మనం అందరం కలిసికట్టుగా ఒక చోట ఉండడం, ఒక కుటుంబ వ్యవస్థ కూడా కలిసికట్టుగా ఉండడం, సంఘటితమైన సంఘంలో మనం ఉండడం.
అవును.
మనం ఏకాకిగా ఒక చోట జీవితాన్ని జీవించడానికి మనము పుట్టలేదు. మనమందరం పుట్టింది హిందూ మత సాంప్రదాయం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం ఏంటంటే లోక కళ్యాణం కోరుకునే విధంగా మన జీవితం నడవాలి, మన పూజా విధానం నడవాలి. అదేవిధంగా మనకి ఇచ్చిన పుష్పాలు కూడా పూర్తిగా ముద్దగా ఉంటాయి, చక్కగా రెక్కతోటి ఉన్నవి ఉంటాయి. అందులో ఒకే రెక్క ఉన్నవి ఉండవు, రకరకాలు కలిగి ఉంటాయి. ఒక రెక్క ఒక వరుసలో ఎన్నో రెక్కలు కలిసి ఉంటాయి. ఇలా అన్నీ కలిసి ఉన్నట్టుగా ఉన్నవే మనకి పుష్పార్చనకి పనికొచ్చేది. ఎప్పుడైతే మనం రెక్కలుగా తీసేస్తూ ఉంటామో అది పుష్పార్చనకి అనర్హం. కాబట్టి ఎప్పుడూ కూడా అలాంటి పుష్పార్చనని చేయకూడదు. భగవంతుడు సుమనస్కుడు అంటారు. భగవంతుడు ఎందుకు సుమనస్కుడు?
పుష్పార్చన చేస్తున్నాం కాబట్టి పుష్పాలు చాలా సుమనస్సు కలిగినవి అని అంటారు. పుష్పాలు మీరు చూడంగానే ఏమవుతుంది? మనిషి ప్రీతి చెందుతాడు. పుష్పాన్ని చూడగానే మనిషి, యక్షులు రెండు ప్రీతి చెందుతారు. పూజ ద్వారా భగవంతుడు ప్రీతి చెందుతాడు. స్పర్శ ద్వారా పాము ప్రీతి చెందుతుంది. పాములు ఏం చేస్తాయి? ఆ పుష్పాలకి చుట్టుకుని ఆ వాసనని పీలుస్తాయి. కానీ అది దాన్ని వేసుకోవడానికో దాన్ని తినడానికో దానికి ఇంక వేరే ఏది ఉండదు. దానికి స్పర్శ ఇష్టం. అదే యక్షులు దానికి దర్శనమైతే చాలుట యక్షులకి. చక్కటి పుష్పాలు రంగురంగులుగా ఉన్నవి, గుత్తులు గుత్తులుగా ఉన్నవి, చక్కగా వాసన వస్తూ ఉంటే అక్కడ యక్షులు ఆవహించి ఉంటారట ఆ చెట్టు దగ్గర. అందుకని ఎవరింట్లో అయినా ఒక పది రకాల పన్నెండు రకాల పుష్పాలు వచ్చే చెట్లు ఉన్నాయంటే వాళ్ళు చాలా సుమనస్కులు అండి అంటారు. సుమనస్కులు అంటే చాలా చక్కగా పూలు పెంచుకుంటున్నారు అని అర్థం అనమాట.
ఆహా!
భగవంతుడు కూడా అంతటి లేత హృదయాన్ని కలిగిన వాడట. పుష్పాలు ఏముంది, కొంచెం సేపు మీరు చెట్టు నుంచి వేరు చేసి పెట్టిన తర్వాత కొంచెం సేపు అయ్యాక వడిలిపోతాయి. చాలా లేతగా ఉంటాయి అవి కదా. తామర పువ్వు నీటిలోంచి మనం తీయగానే అది కొంచెం సేపటికి నల్లగా అయిపోతుంది.
అవును.
కానీ అంతసేపు అది సూర్యుడిలోనే ఉంటుంది, నీళ్ళల్లో ఉన్నంతసేపు. కానీ అది దాని సమయం పూర్తయ్యేంత వరకు అది ముడుచుకోదు, ఎండిపోదు. బయటికి తీసిన క్షణంలోనే ఎండిపోతుంది. అంత లేతగా ఉంటుంది, అంత లేతటి మనసు కలిగి ఉంటుంది. భగవంతుడు కూడా అంత తొందరగా ప్రీతి చెందుతాడట పుష్పాలు మనం సమర్పించడం ఆలస్యం. అందుకని దీన్ని రెక్కలు రెక్కలుగా ఇస్తే పాపం ఆయన ఎలా, పాపం ఆయనకు కూడా కష్టం అవుతుంది. అది
అయితే అమ్మ ఇప్పుడు మామూలుగా ఏదైనా ఒక ప్రత్యేకమైన ప్లేసుల్లో అంటే ఆలయాలకు సంబంధించి ఇప్పుడు తిరుపతే తీసుకున్నామైతే అక్కడ పూలు మనం పెట్టుకోవద్దని అంటూ ఉంటారు, మొత్తం స్వామివారికి అని అంటూ ఉంటారు.
అవును,
అసలు నిజంగా ఇలా ఉంటుందా?
అవునమ్మా. ఎందుకు అని అంటే కనుక మనం ఒక దేవాలయ ప్రాంగణంలో ఒక పుష్పాల పుష్పాల తోట పెంచాం. ఇప్పుడు మా ఇల్లే అనుకుందాం. మా ఇంట్లో నేను ఒక పుష్పాల తోటను పెంచుకున్నాను. మా ఇంట్లో ఉన్న భగవతారాధన కోసమో నా కోసమో ఇట్లా ఏవనుకున్నానో అవి అనుకున్నాను, నేను పుష్పాలు పెంచాను. నేను ప్రతిరోజు ఈ పుష్పాలని కోసి మా ఇంట్లో ఉన్న భగవతారాధనకి వినియోగిస్తాను. వినియోగించేస్తూ ఉంటే నా పక్కింటి వాళ్ళు, రోడ్డు మీద పోయేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఆ పుష్పాలని కోసుకుని వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో అర్చన చేద్దామని తీసుకెళ్తూ ఉంటారు. ఇది దొంగతనం అవుతుంది. ఇదే విధంగా మనం కూడా బయటికి వెళ్ళి దేవాలయ ప్రాంగణంలో ఉన్నవి అంటే కొండ మీద ఉన్న పువ్వులు కానీ లేకపోతే అవన్నీ భగవంతుడి కోసం, ప్రకృతి ఎవరి కోసం పులకరిస్తుందట? పరమాత్ముని యొక్క దర్శనం కోసం పులకరిస్తుందట. సూర్యుడు ఇలా రాగానే ప్రకృతి పులకరించి పుష్పాలు తెరుచుకుంటాయి కదా. అంటే ఆ సాక్షాత్తు పరమాత్మ ఆ రూపంలో వచ్చి వాటి మీద తేజస్సుని ప్రసరిస్తాడట. ఆయన కోసం, ఆయన స్పర్శ కోసం అవి ఎదురు చూస్తూ ఉంటాయి. మన స్పర్శ కోసం కాదు అది ఎదురు చూసేది. అందుకని అయితే దేవాలయ ప్రాంగణంలో ఎప్పుడైతే ఇవి ఉన్నాయో అవి ఖచ్చితంగా భగవంతుడి కోసమే ఉన్నాయి. అక్కడ భగవద్ దర్శనం కోసం ఉన్నాయి, భగవంతుడి యొక్క ప్రాప్తి కోసం ఉన్నాయి. అందుకని భగవద్ ఆరాధన కోసమే అది వినియోగించబడాలి తప్ప మనం తీసుకుని తలలో పెట్టుకోవడానికి పనికిరాదు.
అనిపిస్తుంది.
అయితే దేవాలయానికి వెళ్ళినప్పుడు భగవంతుడికి పుష్పార్చన చేస్తారు, భగవంతుడికి పుష్పమాలలు సమర్పిస్తాడు.
అవును.
మనము పుష్పమాలలు ధరించి నువ్వు నేను సేమ్ అని చెప్పినట్టుగా ఉంటుంది అని చెప్పి భగవంతుడి ముందుకు వెళ్ళినప్పుడు మీరు పుష్పాలని ధరించి వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటారు మనకి తిరుపతిలో.
ఓకే.
ఇది ఒక ఆలయ ఈవో తీసుకొచ్చిన రూలు. అంతకుముందు తిరుపతిలో అలాంటి రూల్ ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఆయన ఈ మధ్యకాలంలో తీసుకొచ్చింది.
హ్మ్.
ఇది దాదాపుగా ఒక పదిహేను ఇరవై ఏళ్ళు అయిపోయింది ఇలా వచ్చి.
హ్మ్.
దానికన్నా ముందు అక్కడ పూచిన పుష్పాలు పెట్టుకునే వాళ్ళు ఎవరూ లేరు.
అవును.
వెంగమాంబ ఆవిడ ఎంత తులసిమాలల్ని సమర్పించేది ఆయన కోసం. ఆయన కోసం అంత పెద్ద పుష్పమాలల్ని తయారు చేస్తూ ఆ పుష్పాల యొక్క అలంకారాలలో ఆయన వచ్చి అలివేలిమంగా సమేతంగా వచ్చి ఆ పుష్ప తోటలో వచ్చి ఆడుకునేవాట, విహరించేవాట.
హ్మ్.
అంటే ఆయనకి ఎంత ప్రీతి.
అవును.
అలాంటి ప్రీతి కలిగిన పుష్పాలు మనం తెచ్చుకుంటే ఆయన ప్రీతిని తగ్గించిన వాళ్ళం అవుతాం. కాబట్టి కొండ మించి కానీ, లేకపోతే దేవాలయ ప్రాంగణంలో ఇంచి కానీ, ఎవరైనా ఇంటి ప్రాంగణంలో ఇంచి కానీ మనం పుష్పాలని తెచ్చి మనం అర్చన చేస్తే ఆ ఫలితం రాదు.
హ్మ్. హ్మ్.
మీరు పుష్పమే పెట్టక్కర్లేదు, అక్షంతలు వేయచ్చు. మీ ఇంట్లో పుష్పాలు లేవు, నేను పుష్పాలు పెట్టలేను అన్నప్పుడు అక్షింతలైనా వేయచ్చు కదా.
హ్మ్. అక్షింతలు. అయితే ఇప్పుడు మామూలుగా మనం ఆహ్, కింద పడిన పూలైతే మనం దేవుడికైతే వాడొద్దు అని అంటూ ఉంటారు. కానీ పారిజాతం పూలు కింద ఉన్నాయే తీసి పూజించాలని అంటూ ఉంటారు.
<laughs>
కొయ్యొద్దంటారు. ఎందుకు ఆ విధంగా?
పారిజాతం పుష్పాలు అనేసరికి మనకి ఆరెంజ్ కలర్ కాడతో ఉన్నది ఒక తెల్లగా పైన వచ్చే పుష్పము, ఐదారు రెక్కలతో వచ్చే పుష్పమే మనకు అందరికీ తెలుసు.
అవును. అవును.
దీంట్లో చాలా రకాలు ఉన్నాయి పారిజాతంలో కూడా. ముద్ద పారిజాతం ఉంటుంది, పింక్ రంగు పారిజాతం ఉంటుంది, ఎరుపు రంగు పారిజాతం ఉంటుంది.
హ్మ్.
ఇలా పారిజాతంలో పసుపు రంగు పారిజాతం కూడా ఉంటుంది.
హుహు.
మనకి సామాన్యంగా సులభంగా లభ్యమయ్యేది ఆరెంజ్ కలర్ కాడతోటి ఉన్నది ఇది.
ప
అయితే పారిజాతం చెట్టు మించి పారిజాతం పువ్వుల్ని ఎప్పుడు కూయకూడదు.
హ్మ్.
అవి రాత్రంతా వికసించి రాత్రి వెన్నెల చంద్రుల్లో అవి విహరిస్తాయట.
ఆహా!
అది చక్కగా ఆ వెన్నెల నుంచి వచ్చిన మొత్తం చల్లదనాన్ని స్వీకరించి అవి హాయిగా అలసి సొరసి కింద పడున్నప్పుడు వాటిని ఏరుకొచ్చి భగవదర్పణం చేయాలి అని చెప్తారు కదా.
హ్మ్.
ఇది మాత్రం తప్పే లేదు అంటారు.
అవును.
ఇంక ఏ పుష్పం కింద పడిపోయినా మనం అది తీసుకొచ్చి కనుక పుష్పార్చన చేస్తే అది చాలా దోషం అవుతుంది.
అవును. తప్పు.
మన కాలి దుమ్ము అంటచ్చు, ఇంకేదన్నా అంటచ్చు. అందుకని పారిజాతం చెట్టు కింద కూడా ఏం చేస్తారంటే ఒక వస్త్రాన్ని కప్పి పెడతారు. మా చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే మా ఊర్లో చక్కగా ఒక వస్త్రం వేసేవాళ్ళం, కింద తెల్లటి వస్త్రం వేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
పొద్దున్న లేచేసరికి దాని నిండా పుష్పాలు ఉండేవి.
హ్మ్.
అవి తీసుకెళ్ళి ఇలాగే పట్టుకెళ్ళేసేసి చక్కగా తీసుకెళ్ళి అక్కడ అర్చన చేసేవాళ్ళం అనమాట. అలా ఉంటుంది అది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్కారం.